జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్ కళ్యాణ్ నగర్లో అకై ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన మాజీ పార్లమెంట్ సభ్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్ రంజన్ కుమార్ యాదవ్. ఆయన సహకారంతో 1200 మందికి కళ్ళజోళ్లు అందించారు. 14 క్యాంపులు ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి వివేక్ వెంకటస్వామి, All India Congress General Secretary Viswanatham, TPCC working president Azharuddin, ఇతర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏకేవై ఫౌండేషన్ ఆధ్వర్యంలో 1000 మందికి కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా 100 మందికి కంటిలో క్యాటరాక్ట్ వస్తుంది కదా, ఆపరేషన్ 10 మంది చేసుకుని ఇంకా 90 మంది ఉన్నారు. బెడ్ పేషెంట్స్ చివరికి ఉన్నారు. వారివి కంటిన్యూ చేస్తున్నాం. రేపటి నుంచి ఈ కార్యక్రమం కంటిన్యూ ఉంటుంది. 1000 మందికి అని చెప్తున్నారు, ఇంకా ఎక్కువ మంది ఉన్నా మళ్ళీ తెస్తే వాళ్ళకు కూడా ఇస్తారు. క్యాంపులు నన్ను నిన్న మొన్న చూడలేదు, పేపర్లో అన్ని డివిజన్లలో పెట్టి ఇంకా తక్కిన డివిజన్లలో పెట్టి మళ్ళీ ఇంకో పెద్ద ప్రోగ్రామ్ చేస్తాం. ఈ ముఖ్య ఉద్దేశం అందరికీ బీద బడుగు బలహీన వర్గాల వారు కార్పొరేట్ హాస్పిటల్స్, ధనవంతులు ఉండే హాస్పిటల్ పోలేకపోతారు కదా, వాళ్ళకు వారి ఇంటింటికి పోయి కంటి ఆపరేషన్, కంటికి సంబంధించిన ఏదైనా వ్యాధి ఉంటే కూడా దాన్ని నయం చేయడానికి ఏకేవై ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం. ఇదే కాకుండా రానున్న రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం.
అంటే నేను అంజన్ కుమార్ యాదవ్ గారికి ఏమంటున్నా అంటే, ఇది స్టార్ట్ చేసినారు, ఇంకా నిరంతరం ఇంకా పెద్ద ఎత్తున నడపాలని చెప్పి వారిని కోరుతున్నాను. ఎందుకంటే చారిటబుల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉన్నదో, ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు అందరూ అనుకుంటారు, అరే దీంతో ఏం లాభం అని. కానీ దీంతో చాలా చాలా లాభం ఉంది అందరికీ. ఎందుకంటే ఎవరికైనా సహాయపడినప్పుడు మన అందరికీ కూడా ఏదైతే ఇంటర్నల్ మంచితనం ఏదైతే ఉన్నదో అది బయటకు వస్తుంది. మనకు కూడా మన బిజినెస్లో అన్ని ఏ కార్యాచరణ తీసుకున్నప్పుడు కూడా అవి కూడా సక్సెస్ఫుల్ అవుతాయి. సో లైఫ్లో అందరూ బుద్ధుడు వాళ్ళందరూ కూడా ఇదే అంటారు, ఎప్పుడు కూడా మనము ఎవరికన్నా సహాయపడగలిగితే సహాయం చేయాలని చెప్పి వారు శాస్త్రాలలో రాయడం జరిగింది. మనమందరం కూడా అంజన్ కుమార్ యాదవ్గా తీసుకొని మనం కూడా ఏదో ఒక కార్యాచరణ చేయాలి. మా నాన్నగారు ఇప్పుడే చెప్పినారు, కాకా వెంకటస్వామి గారు, నేను బిజినెస్లో ఉన్నప్పుడు నాకు ఆదేశాలు ఇచ్చినాడు, అరే ఎప్పుడన్నా బిజినెస్ మంచి చేసినప్పుడు మీరు ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి వారు ఆ రోజులలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేకమైన కార్యక్రమాలు, ఏది ఏమున్నా కానీ ఫస్ట్ మా చారిటబుల్ ట్రస్ట్కి మేము కాంట్రిబ్యూట్ చేసిన తర్వాతనే ఇతర కార్యాచరణ.